అయోధ్యాకాండము 87వ సర్గము. గుహుని మాటలను విని భరతుడు విచారించుట అని గుహుడు చెప్పగా కైకేయి పుత్రుడు ఆ అప్రియ వాక్యములను విన్నవాడై చింతాక్రాంతుడయ్యెను. సింహబలుడును క్షీణించని పరాక్రమము గలవాడును సుకుమారమైన ఆకృతి గలవాడును నైన భరతుడు ఉస్సురనుచు తోత్రములచే పొడవబడిన ఏనుగువలె మూర్ఛను చెంది పడిపోయెను. దగ్గరనున్న శత్రుఘ్నుడతనిని లేవనెత్తి కౌగిట పట్టుకుని దుఃఖముతో తపించెను. భర్త మరణించిన దుఃఖముచే పీడింపబడిన వారును ఉపవాసముల చేత కృషించిన వారును అయిన భరతుని తల్లులందరూ వేగముగా వచ్చి భూమి మీద పడియున్న సద్గుణవంతుడగు కొడుకును చూచి ఏడ్చుచుండగా కౌసల్య భరతుని చేతులతో గ్రుచ్చి పట్టుకుని తన కడుపున కన్నబిడ్డను కన్నతల్లి కౌగిట చేర్చుకున్నట్లు కౌగలించుకుని ఆ తపస్విని దుఃఖము కలత పెంచుచుండగా ఏడ్చుచూ నిట్లనెను. ఓ తండ్రి, శరీరమున జబ్బేమీయునూ లేదు గదా, చెప్పుము నాయనా, ఈ గొప్పదైన వంశము నీ ఆధీనముననున్నది సుమా. మా ప్రాణములు బ్రతుకులు అన్నీయూ నీవే కదా. నీ తండ్రి స్వర్గమునకు వెళ్ళగా రఘురామచంద్రుడు అడవులకు వెడలగా దీనురాలనయ్యు నిన్ను చూచుకుని కదా శరీరమునందు ప్రాణములను నిలిపియుంటిని. కుమారా, అక్కట ఒక్కడే పుత్రుడుండి యారాట పడుచున్నదానను. అతడు భార్యతో భయంకరమైన అడవులకు వెళ్ళియున్న చోటు నుండి ఏమైన వార్తను వినలేదు గదా. లక్ష్మణుని అందేదైనా నొక అప్రియమైన వార్తను విన్నావా? ఓ తండ్రి, నీవీ మాదిరిగా తపించిపోవుచున్నచో నిన్నెవరు ఓదార్చువారురా నాయనా అని ఏడ్చుచుండగా ఒక ముహూర్త కాలమునకు మూర్ఛతేరి తెలివిని పొంది ఎక్కువగా బాధ నొందుచు కౌసల్యనోదార్చుచు గుహుని చూచి గలవలపడుచు భరతుడిట్లడిగెను. భరతుడు గుహుని సీతారాముల నిద్రాహారముల విషయములడుగుట. మిత్రమా, ఆనాటి రాత్రి మా అన్నగారు నేలమీద ఎక్కడ పవ్వళించెనో చెప్పుమయ్యా. అతి సుకుమారి అయిన మా వదిన ఎచ్చట శయనించెను, లక్ష్మణుడెచ్చట నుండెను, వారేమి భుజించిరి, దేనిపై శయనించిరి, అంతయును చెప్పుమని అడగా గుహుడు రాముని అప్పటి కథయంతయును చెప్ప మొదలిడెను. నేను ప్రేమతో అనేక విధములైన ఫలములను, భక్ష్యములను, అన్నములను, పానీయములను తీసుకుని వెళ్ళి తిని. నన్ను ఆదరంతో చూచెను గాని క్షత్రధర్మమును మనస్సునందు స్మరించిన వాడై ఒక్కటి కూడా ముట్టుకొనలేదు సుమా. మిత్రమా, నీవిచ్చుట సబబే గాని మేము వీనిని పుచ్చుకొనుట తగదు అని ఆ పుణ్యాత్ముడు మంచి మాటలతో చెప్పి నేను తెచ్చిన వస్తువులను త్రిప్పి పంపించెను. రాజా, ఆ తరువాత లక్ష్మణుడు మంచినీరు తేగా సీతాదేవితో కూడా త్రాగి ఉపవాసం ఉండెను. మిగిలిన నీటిని తమ్మునికియ్యగా అతడును త్రావెను. ముగ్గురును యథావిధి మౌనముగా సాయంత్రము చేయవలసిన పూజా విధులను చేసిరి. లక్ష్మణుడు వెంటనే దర్భలతో ప్రక్కపరువగా ఆ ప్రక్క మీద రాముడు సీతాదేవితో కూర్చుండా సౌమిత్రి రాముని శ్రీపాదములను గడిగెను. అంతటా లక్ష్మణుడు దగ్గరగా నిలబడక కొంత దూరముగా వెళ్ళెను.
శ్రీరాముడు పరుండిన స్థలమును గుహుడు భరతునకు చూపుట. ఆ రాత్రి రాముడును సీతాదేవియు శయనించినట్టి దర్భలివే. ఆ గారచెట్టు మొదలిదే ప్రీతితో చూడుము. వారలిందే నిద్రచెందిరి. లక్ష్మణుడు బలమైన తలత్రాణమును అంగుళిత్రాణమును ధరించి వాడి బాణములు గల తూనీరములను దాల్చి గొప్ప ధనస్సును చేతబట్టి వారల చుట్టూనూ తిరుగుచూ నిద్ర లేకుండా ఆ రాత్రి అంతయూ సంచరించెను. నేను కూడా ఆ వీరుడైన లక్ష్మణుని వెంట విల్లును బాణములను పూని తిరిగి తిని. కన్నుల మీద రెప్పవాల్చకుండా కునికిపాట్లు పడకుండా నా సేవకులందరూ ఆయుధములు ధరించి నా వెంటనే ఉండగా ఆ రాత్రి అంతయు శ్రీహరిని బోలిన రాముని కాపాడితిమి. అయోధ్యాకాండము 87వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.